ఏడిస్తే నాటకం అంటారు, నవ్వితే ఏం బాధలు లేవంటారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్టే అంటారు, మాట్లాడితే చెడ్డవారు అంటారు, మాట్లాడకపోతే అహంకారి అంటారు, బ్రతికి ఉన్నప్పుడు ఎప్పుడు చస్తారో అంటారు, చచ్చాక అయ్యో పాపం అంటారు. నువ్వు ఎలా ఉన్నా అనేవాళ్లు అంటూనే ఉంటారు. అనేవాళ్లని వాళ్ల కర్మకే వదిలేయాలి. మనం మనకు నచ్చినట్టుగానే బ్రతకాలి. ప్రతి అవకాశంలోనూ కొన్ని ఆటంకాలు ఉంటాయి. ప్రతి ఆటంకం వెనుక కొన్ని అవకాశాలు ఉంటాయి. నువ్వు దేనిని చూస్తావు అన్నదే ముఖ్యం. జీవితం చాలా చిన్నది, ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరు చెప్పలేరు. అందుకే సాధ్యమైనంతవరకు అందరినీ పలకరిస్తూ ఉండండి. ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు, చిరునవ్వుకు మించిన సంపద లేదు. ఈ రోజు గురించి ఈ రోజే ఆలోచించండి. రేపటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్న క్షణాలను ఒత్తిడితో బతకొద్దు. ఆవుకి ఎంత గడ్డి పెట్టినా పాలు మాత్రమే ఇస్తుంది. పాముకి ఎన్ని పాలు పోసినా విషన్ని ఇస్తుంది. మంచి వ్యక్తిత్వం అనేది తినే తిండి బట్టి రాదు, మనిషి గుణాన్ని బట్టి వస్తుంది. సాటి మనిషికి నువ్వు చేయలేని సాయం, చూపని మానవత్వం భగవంతుడికి నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా, నువ్వు ఎంత భక్తితో కొలిచినా వ్యర్థమే. ఉపవాసం చేస్తూ భోజనం గురించి ఆలోచించడం కన్నా భోజనం చేసి భగవంతుడిని ధ్యానించడం ఉత్తమం. మనం కోరుకున్నవన్నీ మనకు దక్కకపోవచ్చు. ఉన్నంతలో సర్దుకుపోతేనే జీవితం హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు సంతోషంగా ఉండాలి అనే ఆలోచన కంటే ఎప్పుడు సంతృప్తిగా ఉండాలని ఆలోచన గొప్పది. అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషి గొప్ప లక్షణం. వీళ్ళు ఇది చేస్తారు, వాళ్ళు అది చేస్తారు అని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే ఎవరి స్వార్థం వారిది. నీకోసం ఎక్కడ చేసే అంత తీరికగాని ఓపికగాని ఎవరికీ లేదు. ఎదుటి వారి మీద పెట్టుకుని నమ్మకం నీ మీద నువ్వు పెట్టుకో. నేటి మనుషుల లక్షణం మన ముందు పొగడడం, మన వెనుక తిట్టడం, మనం బాగుపడుతుంటే ఏడవడం, బాధపడుతుంటే నవ్వడం, మనతో తీయగా మాట్లాడడం, మన వెనుక ఉంటూ వెన్నుపోటు పొడవడం. అరుస్తూ చెప్పే నిజం కన్నా చెవిలో చెప్పే అబద్ధాన్ని ఎక్కువగా నమ్ముతోంది ఈ సమాజం. అబద్ధం నిజంగా ప్రచారం అవుతుంటే నిజం నిజమని నిరూపించుకోవలసి వస్తుంది. నిజాయితీతో చేసిన ఒక మంచి పనికి ఫలితం ఒకచోట లభించకపోవచ్చు, కాని మరొక చోట ఇంతకన్నా మంచి ఫలితాన్ని తప్పకుండా కాలమే నిర్ణయిస్తుంది. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మడి చెట్టు చిన్నగా ఉన్న అందరూ దాని కింది నిలబడతారు. మన విలువ మన స్థాయిని బట్టి ఉండదు, మన ప్రవర్తనను బట్టి ఉంటుంది. నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్లీ తిరిగి రావు.
నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని తిరిగి నమ్మకు. మంచితనానికి విలువ లేదన్నది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతున్నది అన్నది అంతే నిజం. అవినీతి ఎప్పుడూ హడావిడిగానే ఉంటుంది. కానీ నిజాయితీ ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటుంది. ఎన్ని కోట్లు పెట్టి కొన్న భూమినైనా సరే మన కాలికిందే తొక్కుతూ ఉంటాం. ఆకాశాన్ని ఒక్క రూపాయి పెట్టి కూడా కొనలేము. అయినా అది మన అందరి తలపైన ఉంటుంది. అలాగే విలువైన మంచి మాటలు చెప్పేవారిని మనం చులకనగా చూస్తాము, పట్టించుకోము. చెప్పుడు మాటలు చెప్పే వారిని మాత్రం గౌరవంగా మనం తల మీద పెట్టుకుంటాము.